హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ రేషన్ కార్డుల కోసం మళ్ళీ సర్వేకి అయితే వస్తున్నారండి. ఎందుకంటే అల్లుని పేరు అత్తగారింట్లో, లేకుంటే కోడలి పేరు తల్లిగారింట్లో, ఈ విధంగా అయితే జరగడం అంటూ జరిగింది. ఈ క్లారిటీగా ఇప్పుడైతే ఈసారి ఎంక్వైరీకి వస్తున్నారండి అధికారులు. రేషన్ కార్డుల అంశం ఎప్పుడు హాట్ టాపికేనండి. ఈ విషయంలో ప్రభుత్వాలు నిరంతరం ఏదో ఒకటి చేస్తూ ఉంటాయి. రేషన్ కార్డులతో చాలా పథకాలకు లింకు పెడతారు. అందువల్ల రేషన్ కార్డులు సరిగ్గా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ కొత్త సర్వే ద్వారా ఏం చేస్తారో, రేషన్ కార్డుదారులు ఏం చేయాలో తెలుసుకుందామండి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల సర్వేను నిర్వహిస్తుంది. దీని లక్ష్యం కొత్త రేషన్ కార్డుల జారీ, పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలించడం. ఈ సర్వే క్షేత్రస్థాయిలో గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు కార్యాలయాలు, మీ సేవా కేంద్రాల ద్వారా జరుగుతుంది. ఈ సర్వే కోసం ప్రభుత్వం ఒక ప్రత్యేక యాప్నైతే రూపొందించిందటండి. దీనిలో దరఖాస్తుదారులు వివరాలను నమోదు చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఇప్పుడు. నమోదు చేసే వివరాలు: దరఖాస్తు నెంబరు, ఇంటి నెంబరు, రేషన్ డీలర్ నెంబరు, అలాగే దరఖాస్తుదారుడి పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, వయసు, ఆధారు నెంబరు, సామాజిక వర్గం, వంట గ్యాస్ వివరాలు, ఏజెన్సీ పేరు మొదలైనవి. అర్హత నిర్ధారణ యాప్లో దరఖాస్తుదారుడు అర్హుడా లేదా అనే అంశాన్ని అయితే ఎంపిక కూడా ఉంది. దీని ఆధారంగా అధికారులు నిర్ణయం తీసుకుంటారు. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు, పట్టణాల్లో మున్సిపల్ సిబ్బంది గత 3 రోజులుగా ఇంటింటికైతే వెళ్ళి దరఖాస్తులను పరిశీలిస్తున్నారటండి. ఇది 3 రోజుల నుంచి అయితే జరుగుతుందట. మీ ఇంటికి కూడా వస్తారు, జాగ్రత్త. అయితే ఈ సర్వే పూర్తయిన తర్వాత అర్హులైన దరఖాస్తుదారుల జాబితాను సివిల్ సప్లై విభాగానికి సమర్పిస్తారు. ఈ జాబితా ఆధారంగా కొత్త రేషన్ కార్డులు జారీ అవుతాయి. ఈ కార్డులు డిజిటల్ రూపంలో లేదా స్మార్ట్ కార్డు రూపంలోనైతే జారీ చేస్తారటండి. వీటి ద్వారా రాష్ట్రంలోని రేషన్ షాపుల్లో సబ్సిడీ ధరలపై, ఇక మీకు తెలిసింది, ఆహార ధాన్యాలను పొందవచ్చు. సర్వే డేటా ఆధారంగా ఒక నెలలోపు కొత్త కార్డులు జారీ కావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎన్ని రోజులు ఈ ration card గురించి ఇంకెన్ని రోజులు చూడాలి? ఒకవేళ అధికారులు ఇంటికి రాకపోతే ఏం చేయాలి? ఒకవేళ అధికారులు సర్వే కోసం ఇంటికైతే రాకపోతే సమీపంలోని మీ సేవా కేంద్రం లేదా పౌర సరఫరాల శాఖ కార్యాలయాన్ని సంప్రదించండి. ఏదన్నా మీకు పొరపాట్లు ఉన్నట్టు దరఖాస్తు స్థితిని తెలుసుకోవడానికి ఆధార్ నెంబర్ లేదా దరఖాస్తు నెంబర్తో ఆన్లైన్లో తనిఖీ చేయవచ్చునటండి. ఈ వెబ్సైట్ వచ్చేసి apds.telangana.gov.in.
ఈ వెబ్సైట్కు వెళ్ళి మీ ration card స్థితిని అయితే మీరు తెలుసుకోవచ్చు. వెంటనే ఏమన్నా పొరపాట్లు ఉంటే సరిదిద్దుకోండి. లేకుంటే మీ ఇంటికి మాత్రం ఎవరైనా రాకుంటే, అధికారులు కనుక రాకుంటే సంబంధిత పౌర సరఫరాల శాఖనైతే మీరు సంప్రదించవచ్చును. గ్రామ పంచాయతీ కార్యదర్శి లేదా మున్సిపల్ అధికారులను సంప్రదించి సర్వేలో తమ వివరాలను చేర్చారో లేదో కూడా తెలుసుకోవచ్చును. ఒకవేళ ప్రజలు ఎప్పుడు ఏం చేయాలి అనే సర్వేలో పాల్గొనండి. వస్తే అధికారులు వచ్చినప్పుడు, అధికారులు ఇంటికి వచ్చినప్పుడు అవసరమైన డాక్యుమెంట్లు ఆధార్ కార్డు కానీ, ఈ రెసిడెన్స్ ప్రూఫ్, ఇన్కమ్ సర్టిఫికెట్ సిద్ధంగా ఉంచుకోండి మీ దగ్గరనైతే. యాప్లో నమోదు చేసిన వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో కూడా తెలుసుకోండి. ఒకవేళ మీ అధికారులు మీ ఇంటికి వచ్చి మీ డీటెయిల్స్ మొత్తం కంప్లీట్గా యాప్లో ఎక్కించిన తర్వాత ఒక్కసారి అయితే మీరు దాన్ని ఒక పరిశీలించుకొని మీకు అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అని అయితే మీరు తెలుసుకోవచ్చును. ఒకవేళ మీకు డౌట్ ఉంటే epds.telangana.gov.inలో కూడా మీరు తెలుసుకోవచ్చును. ఓకే అండి, ఇది సంగతి.